ఎక్కడైనా ప్రజలందరూ కూడుకుని ఆయన ఆరాధించే స్థలం కావచ్చు, లేకపోతే స్తుతికూటంలో కావచ్చు, ఆయనకి ఏం చేయాలంటే స్తోత్ర గీతాలు పాడాలంటే, అంటే మన దేవునికి స్తోత్రాలు చెల్లించాలి, అవి ఒక పాటల్లాగా పాడాలని ఇక్కడ దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఇశ్రాయేలీలు తము పుట్టించిన వానిని బట్టి సంతోషించుదురుగాక, సియోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు తమను ఎవరైతే పుట్టించారో వారిని బట్టి వారు ఏం చేస్తారంటే సంతోషిస్తారంట. అంతేకాదు సియోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక. అంటే సియోను అనగా పరలోక రాజ్యం. పరలోక రాజ్యంలో జనులు ఏం చేస్తారంటే తమ రాజును బట్టి ఆనందిస్తూ ఉంటారు. అంటే మన దేవుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయన బట్టి వారు ఏం చేస్తారంటే అక్కడ ఆనందిస్తూ ఉంటారంట. అంతేకాకుండా నాట్యంతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక అంటున్నాడు. దేవుని స్తుతించడము వారు నోటితోనే కాకుండా నాట్యం చేసి కూడా, అంటే యాక్షన్ ద్వారా కూడా ప్రభునామాన్ని ఏం చేస్తున్నారంట, స్తుతిస్తూ ఉన్నారంట. తంబూరతోనూ సితారతోనూ ఆయనను గూర్చి గానము చేయుదురు. అంటే వాయిద్యాలతో కూడా ఏం చేస్తున్నారంటే తంబూర చేత పట్టుకుని, సితారా చేత పట్టుకుని, అంటే కంజీరలు కూడా చేత పట్టుకుని దేవుని నామాన్ని గానం చేస్తున్నారు. అంటే వాటి ద్వారా దేవునికి గానం అనగా పాటలు పాడుతూ ప్రభుని ఏం చేస్తున్నారంట, స్తుతిస్తూ ఉన్నారు. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు. మన దేవుడు ఎలాంటి వాడంటే తన ప్రజల పట్ల ప్రీతి గలవాడు, అంటే ఇష్టం కలిగిన వాడని దేవుడు తన వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దేవునికి దీనులు అంటే చాలా ఇష్టం. ఆయన అహంకారాలను త్రోసివేసి దీనుల పైన కృప చూపే దేవుడు. ఎవరైతే తను తాను తగ్గించుకుని దేవుని నామాన్ని మహింపరుస్తూ ఆయనకి ఇష్టంగా, ఆయనకు నచ్చినట్టుగా, ఆయన కోరుకున్నట్టుగా ఉంటారో దీనులైనటువంటి వారందరినీ కూడా దేవుడు రక్షణతో ఏం చేస్తాడంట, అలంకరిస్తాడంట. ఈ లోకంలో రకరకాల అలంకరణలు ఉన్నాయి, కానీ రక్షణ అనే అలంకరణ చాలా ప్రాముఖ్యమైంది, అంతేకాదు విలువైంది. అది దీనులు మాత్రమే, దేవుడు దీనులను మాత్రమే రక్షణ అనే అలంకరణతో ఏం చేస్తాడంట, అలంకరిస్తాడు. భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక. అంటే దేవుని బిడ్డలైన వారు ఘనత నుండి ఆనందిస్తారని వాక్యం తెలియజేస్తూ ఉంది. వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానం చేయుదురుగాక. అంటే దేవుని పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు సంతోషభరితులై వారు పండుకున్నటువంటి మంచముల మీదే ఉత్సాహగానం చేస్తూ ఉంటారంట. ఏం చేస్తారంట, ఉత్సాహగానం చేస్తారు. వారి నోట దేవునికి చేయబడు స్తో ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. దేవుని బిడ్డల నోట ఎప్పుడు కూడా దేవునికి చేయబడే అంటే దేవునికి చెల్లించవలసినటువంటి స్తోత్రాలు ఉండాలి. అది ఉత్సాహంతో చెల్లించాలని భక్తుడు తెలియజేస్తున్నాడు. ఉత్సాహం అనగా సంతోషంతో, ఆనందంతో, గొప్ప ఉజ్జీవంతో దేవుణ్ణి ఏం చేయాలంట? స్తుతించాలి, స్తోత్రించాలని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అన్ని జనులకు ప్రతిదండన చేయుటకు, ప్రజలను శిక్షించుటకు, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్లతో వారి గనులను బంధించుటకు, విధింపబడిన వారి తీర్పు వారి మీద నడుపుటకు, వారి చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉన్నది. అంటే దేవుని పిల్లల చేతిలో ఏముందంటే రెండంచులు కలిగిన ఖడ్గం, అనగా దేవుని యొక్క వాక్యం ఉన్నదంట. దేవుని వాక్యం రెండంచులు కలిగినటువంటి ఖడ్గం, అది దేవుని పిల్లల చేతిలో ఉంటది. దాన్ని ఏం చేస్తారంటే చేతబట్టుకుని ఇనుప సంకెళ్లతో వారి గనులను బంధిస్తారంట. విధింపబడిన వారికి వారి మీద తీర్పు నడపడానికి ఉపయోగిస్తారు. వారి చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉన్నది. అంటే అన్ని జనులు ప్రతిదండన చేయుటకు, ప్రజలను శిక్షించుటకు, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్లతో వారి గనులను బంధించుటకు, విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకు వారి చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉన్నది. ఆయన భక్తులందరికీ ఇదే ఘనత అని చెప్పి భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. దేవుని పిల్లలందరికీ కూడా ఘనత ఏమై ఉండాలంటే దేవుని యొక్క వాక్యమై ఉండాలి. వాక్యం రెండంచులు కలిగిన ఖడ్గం, అది చెప్పేవారిని కోస్తుంది, వినేవారిని కూడా కోసే పదును కలిగినటువంటి రెండంచులు కలిగిన ఖడ్గం. ఈ వాక్యం చేతపట్టుకుని దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉండాలని భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. అంతేకాదు, యెహోవాను స్తుతించుడి. మన దేవుణ్ణి ఏం చేయాలంటే మనం స్తుతించాలి. ఈరోజు మన ప్రాణం మాలో ఉన్న మనలో ఉన్నందుకు, మనం బ్రతికి ఉన్నందుకు, మన కుటుంబాలు సజీవ లెక్కలతో ఉన్నందుకు, అంతేకాకుండా దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, కాపుదలను బట్టి, భద్రతను బట్టి, ఆయన ఇచ్చిన విలువైన రక్షణ బట్టి, ఆయన ఇచ్చిన దైవ సన్నిధిని బట్టి కూడా దేవుని స్తుతించాలి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో దేవుని మందిరం లేక ఎంతోమంది ప్రజలు అల్లాడిపోతూ ఉంటారు. కానీ దేవుడు తన మందిరాన్ని మనకిచ్చాడు కాబట్టి ఆయన మందిరాన్ని బట్టి కూడా మనం ఏం చేయాలంటే దేవుని స్తుతించాలి. దేవుడిచ్చిన ఆయన సేవకులను బట్టి దేవుని స్తుతించాలి. దేవుడిచ్చిన ఆయన వాక్యాన్ని బట్టి దేవుని ఏం చేయాలంట? స్తుతించాలని భక్తుడు తన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. అట్టి కృప దేవుడు మనందరికి దయచేయను.
Audio Jungle.